మాట్లా.
మా నమస్తే మా, మీ పేరు? మీ పేరు?
నా పేరు రావులమ్మ.
జగన్ గారి పరిపాలన బాగుందా?
జగన్ గారి పరిపాలన మాకు బాగానే ఉంది.
మహిళలకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుంది.
మీకేమైనా జరుగుతుందా?
మాకు కూడా జరుగుతుంది. అది
గత ప్రభుత్వం బాగుందంటారా, ఈ ప్రభుత్వం బాగుందంటారా?
జగన్దే మాకు బాగుందయ్యా. ఉత్తది ఎందుకు చెప్పాలి? మా బీదల సాదలకు ఆయనే చేస్తుంటే తింటున్నాం, మళ్ళీ తినలేదని మేము ఎట్టానేమా అనకూడదు.
పింఛన్లు కానీ ఇవన్నీ ఇస్తున్నారా?
పింఛన్లు ఇస్తున్నాడు, మాకు ఎంత కంత వేస్తున్నాడు, అంతా బాగానే ఉంది మాకు. అది
ఇంటికి తెచ్చిస్తున్నారా మీకు?
తెచ్చిస్తుండ్రు, ఇంటికి తెచ్చిస్తుండ్రు.
ఎంత వస్తుంది మీకు పింఛను? ఎంత వస్తుంది?
3000.
3000. చంద్రబాబు ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
అప్పుడు ఎంత ఇచ్చిండు నాకు సరిగ్గా గుర్తులేదు, 1000 రూపాయలు ఎంత ఇచ్చిండ్రు అప్పుడు.
మరి ఇంటికి తెచ్చిస్తున్నారా వాళ్ళు? చంద్రబాబు ప్రభుత్వంలో ఇంటికి తెచ్చిచ్చారా?
మరి సరిగ్గా గుర్తులేదయ్యా, చాలా రోజులు అయిందా
మీరు వెళ్ళారా లేదంటే?
అది తెచ్చిచ్చిండో మరి మేము వెళ్ళిన గుర్తులేదు నాయన, చాలా రోజులు అయింది నాకు.
మరి మీకు ఏమైనా సమస్యలు ఉంటే తీరుతున్నాయి ఇక్కడ? కాలువలు కానీ రోడ్లు కానీ?
అన్ని బాగానే చేస్తున్నాడా ఇప్పటికేమైనా, ఇప్పుడు వచ్చిండు ఆయన.
మీ ఎమ్మెల్యే బాగానే చూస్తున్నారా?
అందరు బాగానే
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు? ముఖ్యమంత్రి
చేస్తున్నాడు ఆయన, చెక్కుతున్న కాడికి చేస్తున్నా, చేయలేదంటే అట్ట.
ఎవరు కావాలనుకుంటున్నారు?
నాకు జగనే కావాలనుకున్నా.
జగనే కావాలి.
అది.
పెద్ద నమస్తే, మీ పేరు?
పింఛను
జగన్ పరిపాలన ఎలా ఉంది?
బాగుందయ్యా,
బాగుందా? మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
రైతులకు మంచి రేట్ వస్తుందా ఈసారి?
రేటు సంగతి రైతులకి రేటు ఇప్పటికేం రాలేదు, ఏదో డౌన్ అంటుండ్రు.
ఆహా.
అది
మరి వాళ్ళ కరెంట్ కానీ నీళ్లు కానీ
నీళ్ళ వాటికి ఏం ఇబ్బంది లేదు,
విత్తనాలు వేయడం కానీ
ఏం ఇబ్బంది లేదు, అన్ని సక్రంగానే ఇస్తాను.
మీకు ఏమైనా పని కావాలంటే జరుగుతున్నాయా ఇక్కడ సచివాలయంలో కానీ
జరుగుతుంది, జరిగిన కాడికి వారంట్లు ఏం చేయటం లేదు.
వాలంటీర్లు ఏదైనా? మరి ఎలా అనిపిస్తుంది ఈ వ్యవస్థ?
బాగుంది.
లేదంటే ఈసారి చంద్రబాబు వీళ్ళకన్నా బాగా చేస్తాం నేను అభివృద్ధి అంటున్నారు.
ఏం చేస్తారు ఏం వాళ్ళు,
మరి ఈసారి మార్పు కావాలనుకుంటారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారా?
ఇదే కావాలని కోరుకుంది అందరికి, జనానికి.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉంది,
పని చేస్తున్నారా ఆయన ఏదైనా కావాలంటే?
చేస్తాం.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
ఏం మా వాళ్ళే కావాలి, రాజమోహన్ రెడ్డి వాళ్ళు.
సీఎం
సీఎం జగనే కావాలని కోరిక.
జగన్ అనుకుంటారు. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
సీను.
సార్, అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
వైసీపీ.
వైసీపీ. ఎందుకు వైసీపీ రావాలనుకుంటున్నారు?
బాగా మంచిగా డబ్బులు డబ్బులు ఇస్తున్నారు అందరికి, అందరూ బాగా చేస్తున్నారు,
అంటే డబ్బులు ఒకటే ఇస్తున్నారంటారు, అభివృద్ధి చేయట్లేదు అంటారు.
అన్నీ జరుగుతున్నాయి. స్కూల్ బాగా చేయించా, ప్రతి ఒక్కరు బాగానే ఉంది.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా అమ్మకు 1,60,000 వచ్చింది, మా భార్యకు ఒక 60,000 వచ్చింది. మా డ్వాక్రా రుణమాఫీలు అయినా కానీ
గత ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా?
రూపాయి రాల మాకు, రూపాయి రాల.
ఈసారి నాకు గెలిపించండి నేను చేస్తా అంటున్నారు కదా.
ఖచ్చితంగా గెలిపిస్తాము. అది మొత్తం వైసీపీ మా ఊళ్ళో.
అంటే చంద్రబాబు అంటున్నాడు కదా ఈసారి గెలిపిస్తే మేము వేస్తాము అని.
ఎవరిని నమ్ముతారు
అంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, బీజేపీ అని కూడా
అసలు?
పక్క ఒక్కటే ఒకటి కూడా రంగలేము.
మీకు రోడ్లు అవన్నీ కావాలంటే వేస్తున్నారా ఇక్కడ?
రోడ్లు మాకేం బాగుండే, ఆ పక్క ఒక రోడ్డు ఉదయగిరి రోడ్డు ఒకటి బాగలేదు, అది కూడా చేస్తున్నారు.
మీకు ఏమైనా ఎమ్మెల్యే గారు ఏమైనా సమస్య వస్తే తీరుస్తున్నారా?
మా ఎమ్మెల్యే పోయి ఆ పార్టీలో చేరా, ఆయన చేస్తాడు. ఇంకా
మరి ఈసారి మార్పు కావాలనుకుంటారా?
మళ్ళీ ఇంకో పైన
ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారా?
మాకు ఇదే కావాలి.
మరి ఎవరు సీఎం కావాలనుకుంటారు?
జగన్ ఇంకెవరు మళ్ళీ దాంట్లో.
జగన్. కదా నమస్తే, మీ పేరేంటి?
నాగయ్య.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది, బాగుంది, జరుగుతుంది, అన్నీ వస్తున్నాయి మాకు, రావాల్సిన అన్ని పథకాలన్నీ వస్తాం.
బాగుందా? మీకు ఏమైనా మంచి జరుగుతుందా? ఏం జరుగుతుంది? అంటే పథకాలు వేస్తున్నారు, అభివృద్ధి ఏం చేయట్లేదని టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారుగా,
అభివృద్ధి కూడా అభివృద్ధి ఎందుకు చేయలే, చేస్తున్నాడు.
చేస్తున్నారా? రోడ్లు కానీ
రోడ్లు ఇంతవరకు అనుకోలేదు కానీ పదవి చేస్తాను
మీకు ఏమైనా సమస్యలు వస్తే ఇక్కడ సచివాలయంలో ఏమైనా చేస్తున్నారా?
చేస్తాను.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? పని బాగా చేస్తున్నారా? ఏమైనా సమస్య వస్తే తీరుస్తున్నారా లేదా?
చేస్తున్నాడు.
సచివాలయంలో వాలంటీర్లు కానీ సచివాలయం వ్యవస్థ కానీ
ఏం ఇబ్బంది ఏం లే,
లేదా ఈసారి మార్పు ఏమైనా కోరుకుంటున్నారా?
ఏముందో మార్పు
చంద్రబాబు జనసేన వాళ్ళు కూటమి మీద వస్తున్నారుగా.
20 మంది రాని చేసిన అభివృద్ధి అనేది ఎట్ట మర్చిపోతాం?
వాళ్ళు మేము చేస్తాం, మీ ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వండి అంటున్నారుగా.
ఇదివరకు చెప్పలా, ఇదివరకు చెప్పిండా లేదా, చేసిండా? అన్నం పెట్టిన వాళ్ళకి మనం కాదంటే పట్టుకుంటాం.
మరి ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు? జగన్.
Please subscribe dot news.